Karimnagar కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశం రసాభాసగా మారింది. Congress MLA Sanjay Kumar, BRS MLA Kaushik Reddy మధ్య వాగ్వాదం జరిగింది. అది కాస్త ముదరడంతో ఇరువురు పరస్పరం తోసుకున్నారు. దీంతో అక్కడే ఉన్న కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు రెచ్చిపోయి సమావేశాన్ని గందరగోళంగా మార్చారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతుండగా అసలు మీరు ఏ పార్టీ అని కౌశిక్ రెడ్డి నిలదీయడంతో గొడవ మొదలైంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్, శ్రీధర్ బాబు సమక్షంలోనే వాగ్వాదం జరగడం హాట్ టాపిక్గా మారింది. కాగా సమన్వయంతో సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేయాలని, ఏ విషయంలోనైనా అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వ అమలులో ఏవైనా ఆటంకాలు కలిగించినా, అధికారులపై దాడులు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని కంట్రోల్ చేయలేక పరువు పోగొట్టుకున్నంత పని చేసుకున్నారు. సమావేశంలో గొడవ జరుగుతున్న సందర్భంలో మంత్రి శ్రీధర్ బాబు కౌశిక్ రెడ్డిని ఎందుకీ గొడవ, కీప్ క్వైట్ అనడంతో సిగ్గులేదా నీకు, అసలు నన్ను అడగడానికి నువ్వెవరు, నన్ను ప్రశ్నించేందుకు నీకు ఏ అర్హత లేదు, నువ్వే నోరు మూసుకుని కూర్చో అని కౌశిక్ అనడంతో విస్తుపోయి నిలుచోవడం మంత్రిగారి వంతైంది. పార్టీ కార్యకర్తలు అభిమానంతో సీఎం అని అంటుంటే మంత్రిగా ఉండి కనీసం ఒక ఎమ్మెల్యే, అది కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేను కంట్రోల్ చేయలేని పరిస్థితిలో మంత్రిగా ఉన్నారని, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తన ఆధీనంలో పనిచేస్తుందని మంత్రిగారు మాటలు చెప్పుకోవడం తప్ప ఇక్కడ పరిస్థితి మంత్రిగారి చేతుల్లో లేదన్న విషయం అర్థమైపోయిందని, ఓదరగొట్టే ఉపన్యాసాలు ఇవ్వడం తప్ప మంత్రిగారి వ్యవహారమంతా లొట్టపీస్ కథలానే ఉన్నదని నిన్నటి సమావేశం ఘటనను చూసిన ప్రజలు, కార్యకర్తలు అనుకుంటున్న మాట.